హాయ్, నేను మీ రాజుని. అందరికి నమస్కారం. ఇలా ముచ్చటేందో చెప్పాలనా, మా బామ్మర్ది ఒకరు ఉంటాడు, గాడు ఊళ్ళో ఉంటాడు. గాన్ని పట్నం పట్టుకొని వచ్చిన. పట్నం ఎందుకు పట్టుకొచ్చింది చెప్పాలనా, వార్తలు తెస్తా బావా అంటే పట్నం పట్టుకొచ్చిన. మరి గాడు ఓడో కాదు, మా పత్తిగాడు. పత్తిగాడు పత్తిగాడు ఊరు అనుకుంటుర్రా, జర్రా ఊరు మీ ఇక్కడ చూపిస్తా. అరే పత్తి, ఆ పత్తిగాడు ఏం చేస్తుండో ఏమో. అరే అరే పత్తి పత్తి, అరే పత్తి ఏం చేస్తున్నావురా?
చింతకాయ తొక్కలు అఫ్ఫే లేదు, మా లాజ్బాకు సిగ్గే లేదు. ఏమనుకుంటున్నావో five G Satti.
అరే అరే ఇదేమైనా మీ ఊరు అనుకుంటున్నావురా? నేను ఎట్లా చెప్తే గట్ల వేయాలి. నా పేరు లాజు కాదురా నాయన, రాజు.
ఏదో ఒకట్లే బావా, ఏటకూర తిని నా నాలుక మందమైంది.
మా ఊర్లో ఏడ దావత్ అయినా కానీ మా పత్తిగాడు అందరికంటే ఆ దావత్లో ముందే ఉంటాడు. అంతే కాదురా పత్తి.
ఓ లాజు బావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సత్తి ఫత్తి ఇక రా అని చెప్పి నా కటారిచ్చి, అరే ఫత్తి మన ఊర్లో ఎవ్వరు కోరుకుని ఉంటుర్రో ఆడిపోయి నాకు కొంచెం పడుకొని రారా అని చెప్పి అనేది నువ్వు నువ్వు నన్ను తిడతావు. ఏమనుకుంటా? వాసన నీళ్ళతో మోంగడుకున్నట్టోడా, కులిపోయిన కూరగాయలతో కూరగాయలు అనుకుంటాడా, ఫత్తిగా తిడతావు. ఫత్తిగా అంటే ఏమనుకుంటున్నావు?
అరే అరే పత్తిగా, ఊళ్ళో తిట్టినట్టు ఇక్కడ కూడా అట్టనే తిట్టకరా, నా ఇజ్జత్ తీయకరా నాయన జరా.
అయ్యో ఏట్లా పడక నాయన, నువ్వు ఏట్లా పడితే నాకైతే ఏమైతే నచ్చలేదు. ఫత్తిగాడు మంచిగా సొద్దుగల్లా సొద్వికంగా కళ్ళు తాగి బావి దగ్గర మంచిగా వాడుకున్నటోడు.
నీ అరే నువ్వు గీ కథలు గీ కథలు పడతావనే నేను ఊళ్ళో నుంచి గిరికి పట్టుకొని వచ్చిన. నాకేం చేస్తావో నాకైతే తెలియదురా భయ్. నాకైతే మంచి మంచి వార్తలు కావాలి. ఏ సత్తి, లేకపోతే అమ్మా ఈపు చింతపండు అవుతుంది.
బావా వార్తలు తెస్తా కానీ నాకు మంచిగా బిర్యానీ తినిపిస్తావా? నువ్వు రాత్రికి నాకు బిర్యానీ తినిపిస్తావు అనుకో, మంచిగా గరం గరం వార్తలు తెస్తాడు ఫత్తిగాడు.
బా ఈయనకైతే ఎప్పుడు తిండి కోవాలనే ఈ నోట్ల మన్నువడ తిని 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 ఇటు మెస్తలేడు ఇటు మెస్తలేడు ఆనకొండలాగా. అరే అరే ఫత్తిగా, దెబ్బ దెబ్బ నువ్వు వస్తే ఆఫీస్లో పనులు తీసుకొని ఇక నీకు బిర్యానీ తినిపిస్తా, జల్ది రారా నాయనా.
అమ్మో మా బావ నువ్వు ఊకే సతాయించొద్దు, లేకపోతే నన్ను మంచిగా చూసుకోడు. ఓ బావా వస్తు నాకు.
ఏ మా ముచ్చట ఎట్లుంది, మంచిగుందా? మరి మా పత్తిగాడు ఇక్కడ రాజు బావ. మరి బాబా మధ్యలో ముచ్చటైతే మీకు నచ్చినట్టయితే వెంటనే హండ్రెడ్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రోజుకో వార్త మీ ముందుకు తీసుకొని వస్తాం. ఏంది గట్ల వస్తుర్రు? ఉంటా మరి.